Hello hi, welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ అయితే చాలా టేస్టీ రెసిపీ అండి. ఇది ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసేసి నేను 4 బంగాళదుంప, అదేనండి ఆలుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని పైనంతా వాష్ చేసుకొని ఇలా పొట్టు తీసేసుకొని అలాగే ఇలా తురుముకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ వచ్చేసేసి మీడియం సైజ్ హోల్ కానీ లేకపోతే పెద్ద సైజ్ హోల్ ఉన్న వాటిలో కానీ ఇలా పెట్టేసుకొని తురుముకోవాలండి. మరీ చిన్నగా తురుముతే ఏంటంటే టేస్ట్ అనేది పోతుంది. మినిమం మీడియం కానీ హై కానీ ఎక్కువ పెద్దగా ఉన్న హోల్స్లో పెట్టేసుకొని ఇలా ఆలూని మొత్తం తురుముకోవాలన్నమాట. ఈ ఆలు తురుము వచ్చేసేసి నాకు పెద్ద కప్పు నిండా వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పెద్ద కప్పు నిండా ఆలు తురుములోకి నేను ఇక్కడ మీడియం సైజ్ కానీ పెద్ద సైజ్ కానీ ఒక ఆనియన్ ముక్కలు అనేది ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు కొత్తిమీర కూడా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకున్నానండి. అంటే మీరు ఉప్పు కారం అనేది మీరు తీసుకున్న క్వాంటిటీ ప్రకారంగా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను కాబట్టి నాకు ఇది సరిపోతుందనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే దానికి తగిన విధంగా ఉప్పు అనేది ఇలా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇలా ఉప్పు కారం అనేది తగిన విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది వేయించిన ధనియా పౌడర్ ఉంటుంది కదండి, ఆ ధనియా పౌడర్ అనేది వేసేసుకున్నాను. సరిపోతుందనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమి వద్దండి. మీకు ఒకవేళ నచ్చుతుంది అని అంటే వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేయలేదు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక కప్పు శనగపిండి అనేది తీసేసుకొని ఇలా పైనుండి చల్లుకున్నానండి. కాకపోతే ఏంటంటే దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఈ శనగపిండి ఆలు మనం తురుముకునేటప్పుడు దాంట్లో వాటర్ వస్తుంది కదా అండి, ఆ వాటర్తోని ఆనియన్లో ఉండే వాటర్తోనే ఈ శనగపిండి మొత్తం కలిపేసుకోవాలండి, సరిపోతుంది. ఆ స్మూత్నెస్ అది మంచిగా మంచిగా కలుపుకుంటే కలిసిపోతుంది అనమాట. ఇంకా మనం ఆ వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చూసుకొని వేసుకోండి. కొంచెం లూజ్ అనిపించింది అనుకోండి ఇంకొంచెం శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు ఉప్పు కారం అనేది కూడా టేస్ట్ చేసుకొని అన్నీ సరిపోయిందండి. ఇప్పుడు ఇలా చేయితోని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. స్పూన్తో కలుపుకుంటే మాత్రం అదేం కలవదండి, కంపల్సరీ చెయ్యి పెట్టి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీకు రౌండ్ సైజ్ కానీ పొడవు సైజ్ కానీ లేదంటే చికెన్ లాలీపాప్స్ లాగా కూడా ఇలా షేప్స్ మన ఇష్టమైన షేప్లో కూడా ఇలా తీసుకోవచ్చు అనమాట. అంటే పిల్లలు ఏ విధంగా తింటారో ఆ షేప్లో చేసుకొని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే అలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని దీంట్లో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అనేది తీసుకున్నానండి. నేను ఇక్కడ చిన్న బౌల్ ఉంటుంది కదా అండి, చిన్న ముకుడు అంటారు కదా, ఆ ముకుడిని చిన్న సైజ్ ముకుడిని పెట్టాను. ఎందుకంటే పెద్ద సైజ్ పెడితే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి అంత ఆయిల్ తినడం మనకు కూడా మంచిది కాదు. కాబట్టి నేను ఇక్కడ చిన్న ముకుడాన్ని పెట్టేసి నార్మల్గా జస్ట్ ఒక పావు లీటర్ అలా ఆయిల్ అనేది తీసేసుకొని అది కొంచెం హీట్ అయిందా లేదా అనేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఇది చాలా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం హీట్ అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు కొంచెం టెస్ట్ చేయడానికి అనేసి కొంచెం ఫస్ట్ వేసాను. తర్వాత నేను ఈ ఆలు మిశ్రమము మొత్తం ఉంది కదండి, ఇవన్నీ రౌండ్గా చేసేసుకొని ఇట్లా వడలాగా ఫస్ట్ వాయి వడలాగా ఇలా వేసుకున్నాననమాట. అన్నీ కూడా చూసారా, ఇదంతా కూడా నేను మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసే చేసుకున్నాను. ఇలాగే మనకు సరిపోయే అంత ఎన్ని మనకి ముకుడులో ఎన్ని పడతాయో ఈ వడలనేది అన్నీ వేసుకోవచ్చనమాట. ఆలుతోని మనమైతే ఇక్కడ వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అవ్వగానే మనం కొంచెం గరిటతో అటు ఇటు అన్నీ కూడా కిందికి పైకి తిప్పేసుకోవాలనమాట. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు చూస్తున్నారా, ఆయిల్లో మాత్రం అవి మంచిగా వేగుతున్నాయండి. నేను ఒక్కసారి హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత మీడియం ఫ్లేమ్‌లో ఉన్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇంకా మనం తీస్తాము అనేటప్పుడు ఏంటంటే స్లోగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనం ఆలు వేసాం కాబట్టి అవి కొంచెం లోపట ఉన్న ఆలు తురుము కూడా ఏంటంటే మంచిగా ఉడుకుతుందన్నమాట. బయటికి క్రిస్పీగా లోపట మంచిగా స్మూత్‌గా అట్లా వస్తుందన్నమాట. లాస్ట్‌కి ఇక తీస్తాము అన్నప్పుడు మాత్రం సిమ్‌లో పెట్టుకొని ఒక 2 సెకండ్స్ అలా ఉంచేసేసుకుంటే మాత్రం సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు అన్నీ కూడా అటు ఇటు మొత్తం తిప్పేసుకుంటున్నాను. కొంచెం ఇదైతే టైం పడుతుందండి. జస్ట్ ఒక 15-20 మినిట్స్‌లో మనకు అన్నీ రెడీ అయిపోతుంది. పిల్లలకైనా సరే ఈవినింగ్ స్నాక్స్‌కి బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కూడా ఇలా వేడివేడిగా చేసుకుంటే ఇదో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారా, ఇవి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడైతే నేను ఇవి తీసేసుకున్నానండి. ఇవైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రౌండ్‌గా చేసుకున్నాననమాట. ఫస్ట్ ఎలా ఉంటాయో చూద్దాం, కొంచెం షేపులు బట్టి పిల్లలకి ఎలా అంటే ఇష్టం ఉంటుందో అని నేను ఫస్ట్‌దైతే ఇలా రౌండ్‌గా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఇంకా ఇదైతేనైతే మనము చికెన్ లెగ్స్ ఉంటాయి చూసారా? లెగ్ పీసెస్ ఉంటాయి చూసారా? ఆ షేప్‌లో రెడీ చేసేసుకొని కొంచెం పెద్దగా చేసేసుకొని లాలీపాప్స్ లాగా ఇలా షేప్ చేసేసుకొని వేసుకున్నాననమాట. షేప్ అయితే మీ ఇష్టం అండి. పిల్లలు ఎలా టెంప్టింగ్ అయిపోతారో, పిల్లలు ఎలా తింటారో, ఎలా ఇష్టపడతారో ఆ విధంగా రౌండ్‌గా గానీ, ఓవల్ షేప్ గానీ అట్లా ఏ షేప్ అయినా సరే చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ లాలీపాప్స్ లాగా ఉంటాయి కదా అనేసి వేసేసుకున్నానండి. చూసారా, కలర్ అయితే చాలా బాగుంది. గోల్డెన్ కలర్ వచ్చేసిందనమాట. చాలా టేస్ట్ కూడా అంత బాగున్నాయండి. ఇప్పుడు నేను ఇవి ఒకసారేమో రౌండ్‌గా చేసుకున్నాను. ఒకసారేమో ఈ షేప్‌లో చేసేసుకున్నాను. ఇంకా సర్వ్ చేసేసుకుంటా అయిపోయిందనమాట. ఇప్పుడు చూసారా, ఇది ఒకటైతే చూద్దామండి ఎలా ఉందో అనేసి. ఇప్పుడు ఒకటి మీకు ఇలా విరిచి చూపిస్తున్నాను. చూసారా, అసలు లోపట అయితే స్మూత్‌గా ఉంది. మంచిగా ఉడికిపోయిందనమాట. ఆలు కూడా వేసినట్టు కూడా ఎక్కడ కనిపించట్లేదు. ఇంకా దీంట్లోనైతే టమాటో కెచప్ అదేనండి, టమాటో సాస్ వేసేసుకొని ఇలా తింటే మాత్రం అబ్బా! ఎంత బాగుంది తెలుసా! టేస్ట్ మాత్రం అమోఘమండి. చాలా బాగుంటుంది. పిల్లలైతే లైక్ చేస్తారు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.